యావత్ దేశాన్ని తీవ్రమైన దిగ్భ్రాంతికి గురిచేసిన కోల్కతా ఆర్జీకర్ హాస్పిటల్ ట్రైనీ డాక్టర్ ఘటన ఒక్కసారిగా ఆ ఘటనలో కళ్ళు బయర్లు కమ్మే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఇక్కడ మరొక సంచలనమైన విషయం బహిర్గతమైంది. అసలు జరిగిన విషయం ఏంటి అంటే, తల్లిదండ్రులను పూర్తిగా తప్పుదోవ పట్టించడం కోసం, అంటే బాధితురాని తల్లిదండ్రులను పూర్తిగా తప్పుదోవ పట్టించేందుకు ఆసుపత్రి అధికారులు చివరి వరకు ప్రయత్నించినట్టు స్పష్టంగా ధృవీకరణ అయింది. వైద్యురాలి మరణ వార్త గురించి తల్లిదండ్రులకు ఉద్దేశపూర్వకంగానే అధికారి ఒకరు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసినట్టు సమాచారం. అయితే ఇక్కడ 3 ఆడియో కాల్స్ గురువారం బయటకు వచ్చాయి. ప్రస్తుతం ఈ ఆడియో కాల్స్కి సంబంధించిన విషయాలు ఇప్పుడు చాలా అంటే చాలా తీవ్ర రూపం దాలుస్తున్నాయి. ముఖ్యంగా మూడో ఫోన్ కాల్ అతి భయంకరంగా ఉందని చెప్పచ్చు. ఆడియో క్లిప్ల ప్రకారం ఆగస్టు 9న ఉదయం అసిస్టెంట్ సూపరింటెండెంట్ అని చెప్పుకున్న ఒక మహిళ అరగంట వ్యవధిలో ట్రైనీ డాక్టర్ తల్లిదండ్రులకు 3 సార్లు ఫోన్లు చేసింది. మొదటి కాల్ ఉదయం 10:53 చేస్తే, ఆర్జీకర్ ఆసుపత్రి నుంచి ఫోన్ చేస్తున్నాం, మీరు త్వరగా ఇక్కడికి రాగలరా అంటూ అక్కడ బాధితురాలి తల్లిదండ్రులు చెప్తే, మొత్తం 71 సెకండ్ల పాటు కొనసాగిన ఈ సంభాషణలో తమ కుమార్తెకు ఏమైంది అని అడగడం, దయచేసి చెప్పండి అని ఆమె తండ్రి ప్రశ్నించగా, దీనికి ఆ అధికారి ఆమె పరిస్థితి చాలా క్రిటికల్, మీరు ఆసుపత్రికి వస్తే డాక్టర్లు చెప్తారు అని ఫోన్ ముగించింది. మళ్ళీ 5 నిమిషాల తర్వాత అదే ఫోన్ నుంచి చెస్ట్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి పేరుతో కాల్ చేసి, నేను ఆర్జీకర్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను, మీరు హాస్పిటల్కి వస్తున్నారు కదా, మీ కుమార్తె పరిస్థితి విషమంగా ఉంది, సాధ్యమైనంత వరకు తొందరగా రండి అని ఫోన్ చేసి చెప్పారు. ఈసారి బాధితురాలు తల్లి ఫోన్ ఆన్సర్ ఇచ్చారు. ఆమె మరింత సమాచారం అడిగినప్పటికీ ఇక్కడికి వస్తే అన్నీ చెప్తామంటూ సమాధానం దాటివేసి ఫోన్ కట్ చేశారు. మరికొద్దిసేపటికి మూడో ఫోన్ కాల్ చేశారు. మొదటి కాల్ చేసిన అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఫోన్ ఆవిడే మాట్లాడుతూ, మీకు ఒక విషాద వార్త వినిపించాలి, దయచేసి వినండి, కొద్దిసేపటి నుంచి మీకు చెబుతూనే ఉన్నాం, మీ అమ్మాయి బలవన్మరణం చేసి చచ్చిపోయి ఉండొచ్చు, పోలీసులు ఇక్కడే ఉన్నారు, మిమ్మల్ని ఇక్కడికి తొందరగా రమ్మని అంటున్నారు అని వ్యక్తి తెలపడంతో ఇక మూడో సంభాషణ అత్యంత తక్కువగా అత్యంత ఘాటుగా అంటే చనిపోయింది అని దాదాపు ధృవీకరించారు. అది కూడా 28 సెకండ్ల పాటు జరిగింది. అయితే ఇప్పటికే తమను 3.5 గంటల పాటు నిరీక్షించేలా చేసిందని తల్లిదండ్రులు హైకోర్టులో వేసిన పిటిషన్ ఉద్దేశపూర్వకంగానే జాప్యం జరిగిందని ఇక్కడ నిరూపితమైంది. తల్లిదండ్రులు మధ్యాహ్నం 1 గంటకు ఆసుపత్రికి చేరుకున్నారు. అక్కడికి వచ్చిన 10 నిమిషాల్లోనే మృతదేహం ఉన్న సెమినార్ హాల్కు తీసుకెళ్లినట్టు చెప్పారు. కానీ అక్కడ మాత్రం అంటే సెమినార్కి తీసుకెళ్ళిన తర్వాత ఆమెను చూడటానికి 3.5 గంటల పాటు వెయిట్ చేయాల్సి వచ్చింది. అంటే ఇక్కడ తల్లిదండ్రులు మొదటి నుంచి చెప్తున్నప్పటికీ కూడా ఆడియో కాల్ లీక్ అవ్వటం ద్వారానే అక్కడ విషయం ఏంటనేది తెలిసింది.